వివాహ ఛానెల్ ఆగస్టు 11వ తారీఖు నుండి Okariki Okaru ఆంధ్ర తెలంగాణ వధూవరుల ఉచిత వివాహ పరిచయ వేదిక vivaha channel.com ద్వారా నిర్వహించనున్న సంగతి youtube channel ద్వారా మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆగస్టు 11వ తారీఖు నుంచి ఇప్పటి వరకు vivaha channel.comలో వారి సెల్ఫ్గా కానీ, రిలేటివ్గా కానీ, గార్డియన్ మరే ఇతర విధంగా వివాహ ఛానెల్ ద్వారా కానీ రిజిస్ట్రేషన్ అయిన ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ప్రొఫైల్స్ని యాక్టివేట్ చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ టెస్టింగ్ కోసమో లేక మీరు ఎంచుకునే వివాహ సంబంధం కోసం ఒక కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. ఈ కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్ ఎవరైతే మీ రిక్వైర్మెంట్కి అనుకూలంగా ఉన్నారో వారిని ఎంచుకుని, మేము ఈరోజు వరకు మేము చెప్తున్నది ఫేక్ కాదు, నిజం, వాస్తవ ధోరణిలో మాత్రమే మీరు తెలుసుకోండి, అవాస్తవ ప్రకటనలను నమ్మవద్దు, పోకడలను నమ్మవద్దు అని మేము చాలాసార్లు చెప్పి ఉన్నాం. అయినప్పటికీ కూడా చాలామంది వివాహ ఛానెల్ మెసేజ్ బాక్స్లో ఫేక్ ఛానల్ అని, ఫేక్ మాటలని చాలామంది చెప్పడం జరుగుతూ ఉంది. ఫేక్ మనుషులు అలాంటి ఫేక్ ఛానల్స్ని నమ్మి ఫేక్గానే ఉంటారు. వాళ్ళ లైఫ్ ఇప్పుడు ఫేక్గానే ఉంటుంది. వాస్తవాల్లో బతకటానికి చాలామంది ప్రయత్నం చెయ్యలేకపోతున్నారు. ఈరోజు వివాహాలు చాలా దీనస్థితిలో ఉన్నాయి. ఒక వ్యక్తికి, ఒక కులంలో ఉన్న ఒక వ్యక్తికి వివాహం కావటం అంటే సామాన్యమైన పరిస్థితుల్లో లేవు. ఈరోజు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని వరించడం కానీ ఇష్టపడటం కానీ కేవలం వారు సంపాదించే డబ్బుతో మాత్రమే జరుగుతున్న పెళ్ళిళ్ళే కానీ ఇష్టపూర్వకంగా జరుగుతున్న పెళ్ళిళ్ళైతే ఈరోజు లేవు. ఏది ఏమైనా కాలంలో, రాబోయే కాలంలో ఖచ్చితంగా మార్పు అయితే సంభవిస్తుంది. దేనికైనా అనుభవపూర్వకంగా ఒక దెబ్బ తగిలినప్పుడు మాత్రమే ఆ పని మళ్ళీ చెయ్యకూడదు అని సంకల్పం పూనుకుంటారు. అలాగే రాబోయే కాలంలో ఇప్పుడు చేసే ప్రతి తప్పు పనికి పశ్చాత్తాపడుతూ ఇటువంటి పరిస్థితి, ఇటువంటి దుస్థితి భవిష్యత్తులో మా పిల్లలకు రాకూడదు అని తెలుసుకునే రోజు ప్రతి ఒక్కరికి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. కానీ ఈ మార్పు రావటానికి ఒక 10-15 సంవత్సరాలు అయితే పడుతుంది.
అప్పటి వరకు ఈ పరిస్థితులైతే ఇలాగే దీనస్థితిలోనే ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఒకరికొకరు వివాహ పరిచయ వేదిక ద్వారా ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు మాకు వచ్చిన వాటిలో కాపులు, రెడ్డీసు, కమ్మాసు అధిక శాతంలో మాకు వచ్చినవి కాపులు, అగ్నికుల క్షత్రియులు కూడా మాకు వచ్చాయి. కొంతమంది ఆడపిల్ల బ్రాహ్మణ సంబంధాలు అయితే చాలా వరకు ఒక సుమారుగా ఒక 100 సంబంధాల దాకా అయితే ఉండటం జరిగింది. అయితే vivaha channel ద్వారా మేము చెప్పవలసిన విషయం ఏమిటంటే, మేము చెప్పదగ్గది, మేము చెప్పాలి అనుకునేది ఏమిటంటే, ఏ ఒక్కరూ కూడా దుర్వినియోగం చేయకండి. ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఆ కులానికి సంబంధించిన సంబంధాలు వెతకటానికి మాత్రమే ప్రయత్నం చేయండి. కింద కులాలు పెద్ద కులాల అమ్మాయిలను టచ్ చేయడానికి ప్రయత్నం చేయకండి. అలా చేయటం వల్ల అనవసరంగా వివాహ ఛానల్లో మీరు మీ యొక్క అర్హతను కోల్పోతారు. ఎందుకంటే vivaha channel మొదటి నుంచి కూడా ఏ ఒక్కరిని మీ కులం నుంచి మీరు దిగజారిపోయి వేరే కులాన్ని చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా చేసుకున్నప్పుడు మీ కులాన్ని మీరు పూర్తిగా వదిలేయాలి. ఎందుకంటే మీ కులం మీకు, మీ భవిష్యత్తుకు, మీ సాంప్రదాయాలకు, మీ సమాజానికి ఒక విలువ ఇవ్వలేదు అని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే మీ కులం మీ కులాన్ని గౌరవిస్తూ వివాహ సాంప్రదాయాలకు ఒక వేదికని, ఒక ఆచారాన్ని, ఒక సాంప్రదాయాన్ని, ఒక గౌరవాన్ని ఇవ్వగలిగిందో అప్పుడు మాత్రమే మీ కులం యొక్క గొప్పతనాన్ని మీరు గొప్పగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు సాధ్యమైనంత వరకు వేరే కులాలకి పరిగెత్తడం, వేరే కులాల్లోకి దిగిపోవటం, వేరే కులాల అమ్మాయిని చేసుకోవాలనే ఆలోచనల కన్నా సాధ్యమైనంత వరకు మీ కులంలో అమ్మాయిని మీరు వివాహం చేసుకోవటం వల్ల మీ వివాహ లైఫ్ 100% పెర్ఫెక్ట్గా ఉంటుంది. వేరే కులంలోకి మీరు జంపు చేయటం వల్ల అది మధ్యంతర ఎన్నికల్లా తయారవుతుంది. జీవితం సగం వృధా అవుతుంది. ఆ తర్వాత మానసికంగా కూడా చితికిపోతారు. సాధ్యమైనంత వరకు ఏ వ్యక్తి కూడా మీ కులాన్ని దాటి మరో కులం కోసం ప్రయత్నాలు అయితే చేయొద్దు అని నేను మనవి చేసుకుంటున్నా. అలా చేయటం వల్ల చెడ్డ పేరు అనేది ఏ ఒక్కరి వల్లైనా ఛానల్కి వచ్చినా లేదా ఏదైనా ఇబ్బందిని కలిగించినా వారి యొక్క ప్రొఫైల్ అయితే vivaha channel నుంచి డిలీట్ చేయడం జరుగుతుంది. ఉచిత వివాహ పరిచయ వేదికలో అయితే మీరు సాధ్యమైనంత వరకు ఒక కులం నుంచి మరో కులానికి జంపు చేసి మీరు కాపులైనా సరే, కమ్మాస్ అయినా సరే, రెడ్డీస్ అయినా సరే, sc st ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు మీ కులాల యొక్క అమ్మాయిలను మీరు ఆహ్వానించండి. వివాహ ఛానల్లో చక్కగా మన కుల అభివృద్ధి కోసం ఒకరికి ఒకరు వివాహ పరిచయ వేదికని నిజంగా మన కులాన్ని అభివృద్ధి చేయటం కోసం మీరు ఖచ్చితంగా సేవాభావంతో చేస్తున్నారు, ఆయన ఎప్పుడూ కూడా చెప్పిన మాటనే కొనసాగిస్తున్నారు అని మీరు 10 మందికి చెప్పడం వల్ల మనలో నిజాయితీ పెరుగుతుంది, మన సమాజ అభివృద్ధి పెరుగుతుంది. మనం తప్పటడుగేస్తే మన పిల్లవాడు కూడా తప్పటడుగేస్తాడు. మనం లంచగొండిగా తయారైనప్పుడు మన కుటుంబం అంతా లంచగొండిగానే ఉంటుంది. మనం నిజాయితీ పరులుగా ఉన్నప్పుడు మనల్ని సెల్యూట్ చేస్తారు, కాళ్ళకు దండం పెడతారు. ఆ గౌరవం సమాజమే మనకిస్తుంది. ఏదైనా సరే మనం గౌరవం అనేది మనంతట మనం కాపాడుకోవటంలోనే ఉంటుంది. మనం ఎప్పుడైతే వెకిలి వేషాలతోటి మన యొక్క గౌరవాన్ని దిగజార్చుకుంటామో అప్పటి నుంచే మన పతనం స్టార్ట్ అవుతుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు మన గౌరవాన్ని మనం నిలబెట్టుకుందాం. వివాహ ఛానల్ మీ అందరికీ మంచి అవకాశాలు ఇస్తుంది. మీరు నిజంగా రెండవ పరిచయ వేదికలో మీ కులాలకు చెందిన గ్రూపుల్లో కానీ మీకు తెలుసున్న ప్రతి ఒక్కరికి వివాహ ఛానల్ ఫస్ట్ పరిచయ వేదికలో సాధ్యమైనంత వరకు నాకు న్యాయం చెయ్యలేకపోయినా లేదా న్యాయం చేసినా రెండవ పరిచయ వేదికలో మీకు తగ్గ అమ్మాయి మీకు అందుబాటులో కల్పించాలి అంటే ఖచ్చితంగా మేము కోరుకున్న విధంగా ప్రతి ఒక్కరికి మేము పరిచయ వేదిక పెట్టినట్టు కానీ మేము పరిచయ వేదిక ఉచితంగా ప్రతి ఒక్కరికి మేము సమాజ అభివృద్ధి కోసం సేవాభావంతో ఈ ఒకరికొకరు వివాహ పరిచయ వేదిక చేస్తున్నట్టు కానీ మీరందరూ కూడా గ్రూపుల ద్వారా కానీ లేదా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా కానీ ఓరల్గా కానీ మరి ఏ ఇతర విధంగా కానీ మీరు సపోర్ట్గా వివాహ ఛానల్కి నిలబడినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ సంబంధాలు మీకే రిఫ్లెక్షన్గా, అంటే మీకే సపోర్ట్గా ఆ అమ్మాయిలు మీకు మీ కుటుంబ అభివృద్ధికి లేదా మీ జీవిత భాగస్వామిగా ఈ పరిచయ వేదికగా మీకు తోడ్పాటుగా ఉంటాయి. మీరు 10 మందికి మీ కులం వాళ్ళకి మీరు తెలియజేయటం వల్ల ఖచ్చితంగా ఆ అమ్మాయి మన ఛానల్లోకి వచ్చినట్లయితే ఆ అమ్మాయిని మీరు లైక్ చేయొచ్చు, ఇంట్రెస్ట్ పంపించవచ్చు, లేదా వారి ఫోన్ నెంబర్ ద్వారా వాళ్ళకి ఫోన్ చేసి వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోవచ్చు. అంటే మీరు చేసిన చిన్న ప్రయత్నం, ఆ ప్రయత్నం ద్వారా మీకు ఒక కుటుంబం మా వివాహ ఛానల్ ద్వారా మీకు అవకాశంగా ఇచ్చింది. అంతేకాకుండా మీ వల్ల మీ కులంలో 10 మందికి అవకాశం ఇస్తుంది, ఒక కుటుంబాన్ని ఏర్పరుస్తుంది.
దయచేసి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, 11వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు మాత్రమే ఈ పరిచయ వేదికలో మీరు ఫోన్ నంబర్లను Vivaha channel customer care WhatsApp number 7702694408కి సాధ్యమైనంత వరకు మీ అర్హతకు తగ్గట్టుగా మాకు ఈ అమ్మాయి కావాలి అని తెలియజేసినట్లయితే 2-3 గంటల వ్యవధిలో మీకు ఖచ్చితంగా ఆ ఫోన్ నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. మీరు ఫోన్ చేసి వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోవచ్చు. ఇక మీకు సంబంధం లేనివి, మీ కులానికి సంబంధం లేనివి, మీ అర్హతకు సంబంధం లేని వాటి జోలికి పోకుండా సాధ్యమైనంత వరకు మీ గౌరవాన్ని మీరు కాపాడుకోమని vivaha channel కోరుతోంది. ఇక 2, 3 పరిచయ వేదికలు కూడా ఉచితంగానే ఉంటాయి. అప్పటికి సాధ్యమైనంత వరకు వివాహ ఛానల్లో ఎవరైతే ఇంతవరకు ఫోటోలు పెట్టలేదో, వారికి ఇన్ఫర్మేషన్ పూర్తిగా కంప్లీట్ చేయలేదో వారందరూ కంప్లీట్ చేస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా సెకండ్ మరియు థర్డ్ పరిచయ వేదికలో, ఉచిత వివాహ పరిచయ వేదికలో మీ యొక్క భాగస్వామి మీకు చేరువ చేయడానికి vivaha channel ప్రయత్నం చేస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. మన ప్రయత్న లోపం లేనప్పుడు ఖచ్చితంగా మేమైతే మీకు సాధ్యమైనంత వరకు సహాయము సహకారము చేస్తాం. vivaha channel అంటేనే వివాహానికి సంబంధించిన ఒక మార్గము అని అర్థం, ఒక తోవ. వివాహం చేసుకోవటానికి ఒక మార్గాన్ని ఏర్పరిచే ఛానలే vivaha channel. ఛానల్ అంటే మార్గాన్ని ఇచ్చేది. ఆ వివాహానికి మనకు ఒక మార్గాన్ని, ఒక నిర్దేశకతను ఏర్పాటు చేస్తుంది ఇది. భవిష్యత్ కాలంలో మీ అందరి హెల్ప్, తోడ్పాటు ఉంటే మరింతగా డెవలప్ చేసి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో తెలుగు వారికే కాకుండా మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి వివాహ అవసరాలను తీర్చగలిగే ఒక స్థాయిని vivaha channel తనంతట తానుగా తెచ్చుకోవాలి. అందులో మీరు కూడా ఉండాలి, మీ హెల్ప్ మాకు కావాలి అని vivaha channel అధినేతగా ఆర్కే శ్రీనివాసు నేను ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి నన్ను మాత్రం అర్థం చేసుకోండి. సాధ్యమైనంత వరకు వివాహ ఛానళ్ళు వాటి యొక్క విషయాలను, ఈ పరిచయ వేదిక విషయాలను కేవలం మీ కులమే కాకుండా ప్రతి ఒక్క కులానికి, లేదా ఫేస్బుక్లో కానీ ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ ఉంటుంది, ట్విట్టర్ ఉంటుంది, మాధ్యమాలకు సంబంధించిన ప్రతి వేదికల్లోనూ మీరు వివాహ ఛానల్కి సంబంధించిన సమాచారాన్ని పోస్ట్ చేసినట్లయితే చాలామంది సెకండ్ మరియు థర్డ్ పరిచయ వేదికల్లో ఒకరికొకరు ఈ వివాహ పరిచయ వేదికకి వచ్చి చక్కని సంబంధాలు చాలా ఈజీగా మీకు కుదరటానికి అవకాశం ఏర్పడుతుంది. సాధ్యమైనంత వరకు ప్రయత్నం చెయ్యండి. ఏదైనా మనం ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో లోపమైతే ఉండదు. ఎందుకంటే మన భగవత్ సంకల్పం అనేది మనకు ఉన్నప్పుడు ఆ భగవంతుడు వెన్నుంటే ఉండి మనకి చక్కని అవకాశాలు ఇస్తాడు, చక్కని తోడ్పాటు కూడా ఆ దేవుడే మనకు కల్పిస్తాడు. సాధ్యమైనంత వరకు నేను ఈ పరిచయ వేదికలో కేవలం హిందువులనే కాకుండా క్రిస్టియన్స్ ఎవరైనా మనం కేవలం మానవతా దృక్పథంతో మాత్రమే ఆలోచిద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనిషిగానే పుట్టారు, మనిషిగానే మరణిస్తారు. కానీ మనకి మధ్యలోనే వస్తాయి. ఆ మధ్యలో వచ్చే భావాలు అభివృద్ధిలోకా పతనానికా అనేది వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఏది తీసుకువెళ్ళేది లేదు, ఏది తెచ్చింది లేదు. మధ్యలోనే తాపత్రయం, లక్షల కోట్లు సంపాదించాలి, కుటుంబాలు కుటుంబాలని నాశనం చెయ్యాలి అనే తాపత్రయం ఉంటుంది. కానీ వాస్తవానికి మనం పుట్టినప్పుడు మనం ఏం తేలేదు, మనం ఎవరో కూడా మనకు తెలియదు. 10 సంవత్సరాలు వచ్చేదాకా సరైన జ్ఞానమే లేదు. కానీ మనకి వయసు వచ్చి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు వచ్చేటప్పటికీ ప్రతి ఒక్కరిని నాశనం చేసుకుంటూ, కుటుంబాన్ని కూలబోసుకుంటూ, పతనం చేసుకుంటూ, ర్యాకెట్లా దూసుకుంటూ వెళ్ళిపోతాం. 60 సంవత్సరాలు వచ్చేటప్పటికీ వృద్ధాప్యం వస్తుంది. అప్పుడు తెలుసుకున్న చేసిన పాపాలు ప్రాయశ్చిత్తంతో అయితే పోవు. ఖచ్చితంగా వారి పిల్లల మీద, వాళ్ళ కుటుంబాల మీద ఆ ఛాయ అంటే నీడ అనేది ఖచ్చితంగా పడుతుంది. మనం ఒకరిని పతనం చేసినప్పుడు కానీ, మనం ఒకరిని మోసం చేసినప్పుడు కానీ వాళ్ళు పడిన బాధని ఖచ్చితంగా ఎవరైతే మోసం చేస్తారో వారి కుటుంబంలో ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు కానీ, మనవలు కానీ, మునిమనవలు కానీ అనుభవించి తీరాల్సి ఉంటుంది. అందువల్లే ఈరోజు ఆకస్మిక యాక్సిడెంట్ల కారణం అదే. ఒక కుటుంబం కుటుంబం యాక్సిడెంట్లో ఎగిరిపోయారు అంటే వాళ్ళ కుటుంబంలో చేసే ఒక్క తప్పు వాళ్ళ కుటుంబాన్ని పతనం చేసేసింది. వాళ్ళు మంచివాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబంలో చేసే ఒక వ్యక్తి కారణంగా కుటుంబం కుటుంబాన్నే పతనం చేసేస్తుంది. అదే కారణం, అదే దేవుడున్నాడు అని చెప్పడానికి. అందుకే సాధ్యమైనంత వరకు మనం తెచ్చింది లేదు, తీసుకెళ్లేది లేదు. మధ్యలో వచ్చేవి మధ్యలోనే పోతాయి. చొక్కా అయినా సరే కొన్నాళ్లే, ఆ తర్వాత దాని ఆయుష్ కూడా తీరిపోతుంది. ఏదైనా సరే మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. మంచి మాత్రమే మనం తీసుకెళ్ళగలుగుతాం. అందువల్ల ఆడపిల్ల తల్లిదండ్రులకు కూడా నేను చెప్పేది ఒకటే, ఈ డబ్బు, ప్యాకేజీలు, జీవితాలు కాదు. సెక్యూరిటీ అంటే ఆస్తులు కాదు. మనకి సెక్యూరిటీ అంటే చక్కని భర్తే సెక్యూరిటీ. మనం బయటికి వెళ్ళామంటే మన కోసం ఎదురు చూసే చక్కని భర్త ఉండాలి, భార్య ఉండాలి. మన కోసం ఎదురు చూడాలి, ఎందుకు రాలేదు అనే తాపత్రయం ఉండాలి. బయటకు పోతే పోయాలే, చస్తే చచ్చాలే, చచ్చినా పర్వాలేదు అనుకునే ఆ ఫీలింగులు ఒక మనిషిని ఏ విధంగానూ ప్రేమల్ని అందించలేవు. ఒక మనిషి ఎప్పుడూ కూడా ఒక మనిషి కోసం ఆరాటపడాలి. ఈ డబ్బు శాశ్వతం కాదు, కానీ చక్కని జీవితం మాత్రమే శాశ్వతం. చక్కని జీవితాన్ని కేవలం డబ్బుతో ముడిపెట్టుకుని వివాహ బంధాల్ని పతనం చేసుకోవద్దు అని ఆర్కే శ్రీనివాస్గా నేను మిమ్మల్ని కోరుతున్నా. అందువల్ల ప్రతి ఒక్కరూ డబ్బుతో ముడిపెట్టకండి, ప్యాకేజీలతో ముడిపెట్టకండి. మీరు ఎంత డబ్బు సంపాదించినా భార్యాభర్తల్లో ఒకళ్ళు పిల్లాపాపలను చూసుకుంటూ, ఒకళ్ళు సంపాదించుకుంటూ, పార్ట్ టైం జాబుగా ఇంట్లో చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. డబ్బు ఎంత ఎక్కువైనా సెక్యూరిటీ అంత ఎక్కువగా ఉంచుకోవాలి. ఇంకా ఏమిటంటే ప్రతి ఒక్కరికి డబ్బాశ పెరిగిపోయి జీవితంలో 30-35 సంవత్సరాలు వచ్చినా కూడా వివాహం చేసుకోవట్లేదు. దానివల్ల మీకు పుట్టే పిల్లలు కానీ, ఆ తర్వాత మీరు పడే కష్టాలు కానీ మీకు 60 సంవత్సరాలు వస్తే కానీ తెలియవు. ఇవన్నీ ఎంత చెప్పినా కూడా పాషాణ హృదయాలుగా ఉన్న ఈరోజు రోబోటిక్ యుగంలో మనిషికి మరమనిషికి తేడా లేకుండా జీవితాన్ని సర్వనాశనం అయితే చేసుకుంటున్నారు. 18 సంవత్సరాల వయసులో ప్రారంభమయ్యే యవ్వనం వివాహం 38 సంవత్సరాల దాకా అణుచుకుని ఆ తర్వాత వివాహం చేసుకున్న దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. జీవితంలో మనం ఎటుపోతున్నాము అంటే పతనావస్థకు పోతున్నాం. ఎంత డబ్బు సంపాదించినా ఆ డబ్బు దొంగల పాలో రాళ్ల పాలో ఏదో విధంగా మీ కష్టాన్ని దోచుకునే వాళ్ళు ఉంటూనే ఉంటారు. మనకి కావాల్సింది ఎంతవరకు సంపాదించుకోవాలో అంతవరకు సంపాదించుకోండి. సాధ్యమైనంత వరకు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మీ ప్యాకేజీలు కూడిపెట్టవు, కానీ జరగవలసిన ముచ్చట సకాలంలో జరిపించుకోండి. 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల మధ్యలోనే ఖచ్చితంగా వివాహం జరిగిపోవాలి. ఆ తర్వాత వివాహం చేసుకున్నా ఒకటే, చేసుకోకపోయినా ఒకటే. అందువల్ల ప్రతి ఒక్కరూ మారండి, మార్పు తెచ్చుకోండి. ఎన్ని కోట్లు సంపాదించినా ఆశకైతే అంత ఉండదు. ఒకసారి భోజనం చేసిన వాడు రెండోసారి భోజనం చేయలేడు అరిగేదాకా. కానీ డబ్బు విషయంలో అలా కాదు. 10 కోట్లు వస్తే ఇంకో 20 కోట్లు, ఇంకా లంచం. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడండి, ఈరోజు వాళ్ళకి వచ్చేది 1.5 లక్షలు, వాడి లంచాల మీద ఒక 4 లక్షలు సంపాదిస్తాడు. వాడి ఆశ తీరదు. అలా లంచాలు లంచాలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడిపోతాడు. ఉన్న డబ్బంతా పోగొట్టుకుంటాడు, రోడ్డు మీద వచ్చేస్తాడు, ఉద్యోగం పోతుంది. అదే వాడు ఆ 1.5 లక్షలతో హ్యాపీగా ఉంటే 60 సంవత్సరాల దాకా హ్యాపీగా ఉద్యోగం చేసుకోవచ్చు, పెన్షన్ తీసుకోవచ్చు, హ్యాపీగా బతకచ్చు. వాళ్ళ ఆశ అలా ఉండదు. ఇంకా మేడలు కట్టేయాలి, ఆ మేడ ఎప్పుడప్పుడు కూడిపోవాలి.
కాబట్టి సాధ్యమైనంత వరకు వివాహ విషయంలో మీరు తీసుకునే సరైన స్టెప్పే మీ జీవితాన్ని సంతోషకరంగా, ఆనందమయంగా ఉంచుతుంది అని నా భావన. ప్యాకేజీలను దూరంగా పెట్టండి. ప్యాకేజీలను వివాహ విషయాల్లోకి తీసుకురాకండి. వివాహం అనేది డబ్బుకి సంబంధించింది కాదు. కట్నం అడిగితేనే నేరం అన్నప్పుడు ప్యాకేజీలు అడగటం కూడా ఆడవాళ్ళు తీసుకునే నేరాలే. కట్నం అడగటం ఎంత నేరమో ప్యాకేజీలను మగవాళ్ళకు అడగటం కూడా అంతే నేరం. వాస్తవంగా చాలామందికి తెలీదు. ఈ అబ్బాయి ఇంత ప్యాకేజీ తీసుకురావాలి, ఇంత ప్యాకేజీ చేయాలి అని చాలామంది అంటున్నారు. ఏ మగపిల్లలైనా ఈరోజు వాళ్ళ మీద కేసు పెడితే అది కూడా కట్నం లాంటిదే. ఒక డిమాండ్ అనేది ఎప్పుడూ కూడా వేధింపుల్లోకే వస్తుంది. నా భర్త ఇంత డబ్బు సంపాదించట్లేదు అన్నా కూడా అది వేధింపే. అంటే భార్య భర్తను వేధించినట్టే. దానికోసం మగాడు దొంగతనం చేయవలసి వస్తుంది, ఏదైనా తప్పుడు పనులు చేయవలసి వస్తుంది. అది కుటుంబం మీదకు పడుతుంది. రేపటి రోజున ఆ భర్త ఎదురు తిరిగి కోర్టులో తన కారణంగానే, తన ఒత్తిడి వల్లే, తన ఫోర్సు వల్లే నేను ఈ పని చేశాను అని తిరిగి కేసు పెట్టినట్టయితే మగపిల్ల తల్లిదండ్రులు వెళ్ళి జైల్లో కూర్చుంటారు. సాధ్యమైనంత వరకు ఫోర్సు చేయకండి. అబ్బాయి ఎంత సంపాదిస్తున్నాడో అతని సద్గుణ లక్షణాలను మాత్రమే చూడండి. డబ్బు కాదు ప్రధానం. ఎంత డబ్బు సంపాదించినా వాళ్ళిద్దరి కోసమే, వాళ్ళ పిల్లల కోసమే. బయట వాళ్ళ కోసం ఎవ్వరూ సంపాదించుకోరు. ఇంకో కుటుంబం పోషించడానికి ఎవ్వరూ సంపాదించరు. వాళ్ళ కుటుంబాన్ని మాత్రమే పోషించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ డబ్బు వాళ్ళదే కానీ బయట వాళ్ళది కాదు. వాళ్ళు ఎంత సంపాదించుకున్నా వాళ్ళ కోసమే. అందువల్ల చక్కగా మీ కుటుంబంలో ఒక చక్కని వ్యక్తి దొరికాడు అంటే చాలు. ఆ వ్యక్తికి చక్కగా వివాహం చెయ్యండి. సహాయపడితే సహాయపడండి, లేకపోతే మీ వల్ల కాదు అని వదిలేయండి. వాళ్ళే చక్కగా సంపాదించుకుంటారు, వాళ్ళ జీవితాన్ని పోషించుకుంటారు, బాగుపడతారు. ఆర్కే శ్రీనివాస్.